సెప్టెంబర్ పదిహేడు చాలా ప్రత్యేకమైన దినమని మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ అన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు ఒక ప్రత్యేకమైన దినమని, ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం, అలాగే తెలంగాణ విమోచన దినోత్సవం, విశ్వకర్మ జయంతి మూడు ఒకే రోజు కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాలు నిజాం నవాబుదారులను ఎదుర్కొని వారి నుంచి విముక్తి కలిగిన రోజు సెప్టెంబర్ పదిహేడు అని పేర్కొన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు అల్పాహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, పద్మజారెడ్డి, పడాకుల బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ పదిహేడు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు చరిత్రలో. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినం. ప్రత్యేకంగా ఈ సంవత్సరం వారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరవ సంవత్సరం అడుగు పెడుతున్నటువంటి పుట్టినరోజు ఇది. అదేవిధంగా తెలంగాణ విమోచన దినోత్సవం విమోచన దినం, అదేవిధంగా విశ్వకర్మ జయంతి. ఈ రోజుకు ఈ అంటే ఈ సెప్టెంబర్ పదిహేడుకు చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి రోజు. మరి ఈరోజు విమోచన దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయంలో మనం జెండా ఎగరేసుకున్నాం. తెలంగాణకు వందల సంవ నాలుగు వందల సంవత్సరాలు దగ్గర దగ్గర నాలుగు వందల సంవత్సరాలు అనేక దురాఘాతాలను ఎదుర్కొని, నిజాం నవాబుల యొక్క దురాఘాతాలను ఎదుర్కొని వారి నుంచి విముక్తి కలిగినటువంటి రోజు ఇది. మన తెలంగాణ మహిళలను, తెలంగాణ ప్రజలని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి, నరక యాతన పెట్టి, మహిళలను రోడ్ల మీద, నడి రోడ్ల మీద అవమానించి, రజాకారులతో మహిళలను నోటి మాటతో చెప్పకూడనటువంటి అవమానాలు చేసి నరక యాతన పెట్టినటువంటి అనేక దురాగతాలకు పాల్పడినటువంటి నైజాం సర్కార్ల నుంచి విముక్తి పొందినటువంటి రోజు ఈరోజు సెప్టెంబర్ పదిహేడు విమోచన దినం. ఈరోజు పరేడ్ గ్రౌండ్స్లో కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఈరోజు విమోచన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉంది. తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా ఈ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు ఒక పక్క ప్రతి ఒక్కరు కూడా సెలబ్రేషన్ చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Audio Jungle.